పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 67వ కీర్తన 5-6 వచనాలు. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 6 పని దినములు కష్టపడి 7వ పరిశుద్ధమైన దినమున దేవుని యొక్క సన్నిధిలో స్తుతించేటువంటి అనుభవము, ప్రార్థించేటువంటి అనుభవము నీవు కలిగి ఉన్నట్లయితే దేవుని ప్రజలుగా మీరు ఉంటారు. ఎప్పుడైతే దేవుని ప్రజలుగా మీరు ఉంటారో, ఆయనను స్తుతిస్తారో, ఆరాధిస్తారో, అప్పుడు భూమి దాని మంచి ఫలములను ఇస్తుంది, ఆకాశము దాని మంచి ఫలములను ఇస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను ఆశీర్వదించేటువంటి గొప్ప దేవునిని నీవు కలిగి ఉండి పరిశుద్ధ దినాన్ని నీవు చక్కగా పరిశుద్ధమైన సత్యవాక్యము వినడానికి నువ్వు సమయాన్ని ఇవ్వకపోతే ఎలా ఆశీర్వదించబడతావు? ప్రభు నిన్ను ఆశీర్వదించాలని ఆయన వేచి ఉన్నారు. ఆయన నీతో మాట్లాడాలని, నీకు మంచి జ్ఞానాన్ని దయచేయాలని, నిన్ను నెమ్మదితో నింపాలని, స్వస్థపరచాలని, బలపరచాలని, స్థిరపరచాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ చాలామంది ఈరోజు సత్యవాక్యాన్ని ప్రకటించేటువంటి మందిరమునకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. సౌకర్యాలు చూసుకుంటూ ఉన్నారు. ఏదో అటెండెన్స్ అయ్యామా లేదా అనేటువంటి నామకార్థకంగా చూసుకుంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్కు మాకు కావాలి. దేవుని యొక్క వాక్కుతో మా హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. దేవునిని హృదయపూర్వకముగా స్తుతించాలి, ఘనపరచాలి. ఆయన యొక్క ఫలమును మేము పొందుకోవాలి అనేటువంటి ఆలోచన తగ్గిపోతూ ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. మరి వాగ్దానం చూస్తున్నటువంటి నీకు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? పరిశుద్ధ దినాన స్తుతించేటువంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉండు. దేవుని ప్రజలందరితో కలిసి నువ్వు ఒంటరిగా ప్రార్థన చేసినా దేవుడు వింటారు. హృదయశుద్ధి కలిగి నువ్వు ఎక్కడి నుండి ప్రార్థన చేసినా దేవుడు వింటారు. అయినా కూడా సమాజముగా కూడుట, అపొస్తలుల బోధలో, రొట్టెలో, రొట్టె విరుచుటలో, సహవాసములో ఖచ్చితముగా ఉండడం అనేది ఆశీర్వాదకరం ప్రియ దేవుని బిడ్డలారా.
అలాగే ఆయన చెప్తున్నటువంటి మాట, ఎప్పుడైతే మీరు ఆ విధంగా స్తుతిస్తూ ఉంటారో ఈ సర్వ సృష్టిలో ఉన్నటువంటివే మానవుడు ఏది కూడా కొత్తగా తయారు చేయలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సృష్టిలో ఉన్నటువంటి వాటిని, భూమిలో ఉన్నటువంటి వాటిని తీసి ఏదైనా చేయాలి. ఆకాశం నుండి వచ్చేటువంటి ఆశీర్వాదాలు వర్షమును బట్టే ఈ భూమి పండాలి. ప్రతి విషయంలో కూడా సూర్యుడి నుండే మనకి కొన్ని అనేక మంచి ఆశీర్వాదాలు కలుగుతాయి. చంద్రుడి నుండి అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, పంట పండాలన్నా, మొక్కలు పెరగాలన్నా అనేక విషయాలు కూడా గాలి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, సముద్రాలు ఇవన్నీ కూడా ఫలించాలంటే నీవు స్తుతించేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. నీకు మంచి ఫలితాన్ని అవి ఇవ్వాలంటే నీవు దేవుణ్ణి ఘనపరిచేటువంటి అనుభవాన్ని, పరిశుద్ధ దినాన్ని చక్కగా ప్రభు యొక్క మందిరములో గడిపేటువంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉంటే మా దేవుడు మమ్మును ఆశీర్వదిస్తారు అని ఖచ్చితముగా నువ్వు నమ్మకం కలిగి ఉండగలవు. లేదంటే నీలో విశ్వాసం ఉండదు, నమ్మకం ఉండదు. ఆశీర్వాదాల కన్నా అధపాతాళానికి వెళ్ళిపోయేటువంటి ఆలోచనలే ఎక్కువైపోతాయి. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినకాలము దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం, ఆయనను స్తుతించండి, ఆయన మంచి ఫలితాన్ని ఇస్తారు, ఆయన దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, బలపరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలను అయ్యా స్తుతించేటువంటి నోళ్లను, ఘనపరిచేటువంటి హృదయాలను వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా, ఈ లోకంలో ఉండేటువంటి సమస్తము ప్రభువా అయ్యా బిడ్డలకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. అయ్యా, ప్రతి ఫలమును వారు పొందుకొనుదురుగాక. మీరే సహాయము చేయండి నాయన. మీరే బిడ్డలను దీవించి ఆశీర్వదించి సంతోషింపచేసి నాయన, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.